हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदार.
నమస్తే, welcome to Disha TV. ప్రస్తుతం మనమైతే రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో అయితే ఉన్నాము. ఇక్కడనైతే ganesh ఐడల్స్కి అయితే న్యాచురల్గా కలర్స్ని వీళ్ళే తయారు చేసి గణేష్లను అయితే ముస్తాబ్ చేస్తున్నారంట. మరి వాళ్ళతోటి ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. మనతో పాటు అయితే డాక్టర్ విజయలక్ష్మి గారు ఉన్నారు. సో వారితోటి మాట్లాడదాము. నమస్తే అండి, చెప్పండి, న్యాచురల్గా కలర్స్ మీరే తయారు చేస్తున్నారన్నారు కదా, ఎప్పటి నుంచి ఇలా చేస్తున్నారు మీరు?
నమస్తే అమ్మ. ఇది మేము గత 15 సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఏంటి మట్టి వినాయకుల్ని మేము బయట తీసుకొని వచ్చి అంటే చేయించుకుంటాం అన్నమాట.
అంటే ఎక్కడ నుండి?
బయట ఆర్టిజన్స్ ఉంటారు కదా, మట్టి వినాయకులు చేసేవాళ్ళు, వాళ్ళతోటి ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర నుండి కొనుక్కొని వస్తాము. కొనుక్కొని వచ్చి ఇక్కడ మేము న్యాచురల్ కలర్స్ వేస్తాము. ఈ కలర్స్ మేమే ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ చేస్తాం అన్నమాట. మీరు ఇప్పుడు అక్కడ చూస్తే బంతిపూలు, తర్వాత ఏదన్నా చెట్ల బెరడు నుండి, తర్వాత ఆకుల నుండి ఇట్లాంటివన్నీ మేము డ్రై చేసి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని ప్రాసెస్ చేసి ఇంకా బీట్రూట్ నుండి కూడా మేము కలర్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. అట్లాగే ఏదైనా న్యాచురల్ ప్లాంట్ మెటీరియల్ కానీ, లేకపోతే ఫ్లవర్ కానీ, లేకపోతే ఫ్రూట్ కానీ, వెజిటబుల్ కానీ, వీటి నుండి మేము ప్రాసెస్ చేసి రంగులు తయారు చేసి ఆ రంగుల్ని మేము దీనికి అద్దుతాము. సో
అంటే అంటే ఎన్ని డేస్ వరకు ఉంటాయి? అంటే వాటర్‌లో వేయగానే కలర్స్?
రంగులు అస్సలు పోవండి. వాటర్లో వేయగానే రంగులేమీ పోవు. ఎందుకంటే మేము నిమజ్జనం కూడా మేమే ఇంట్లో వాడుతూ ఉంటాం కాబట్టి అసలు ఏమవ్వదు. పైగా మేము గార్డెన్లో కూడా ఈ వినాయకుడిని పెట్టుకుంటాము. ఇంకా చాలా ఇయర్స్ అయిన తర్వాత ఇంకా ఎండకి ఎండి వానకి తడిసి అట్లాగా అది ఫేడ్ అయినట్టు అవుతుంది. కానీ ఇలాగ మీరు ముంచగానే రంగులు పోయినట్టు అయితే అట్లాగ ఎప్పుడు కాదు.
అంటే మీరు ఇక్కడనే రెడీ చేస్తారా? లేదంటే కలర్స్‌ని వేరే దగ్గర నుండి?
లేదు లేదు, మాది ఇది మొత్తం ఇక్కడ షెడ్ ఉంది. సో ఈ షెడ్లోనే రంగులన్నీ తయారు చేస్తాము. అదేంటి వినాయక చవితి వచ్చే ముందుకే మేము రంగులన్నీ తయారు చేసి రెడీగా పెట్టుకుంటాము. రాగానే ఇంక ఇట్లాగ ఇక్కడ వీళ్ళు రంగులు అద్దుతారు.
ఓకే. ఈ రంగులన్నీ అద్దిన తర్వాతకి గణేష్‌లని మీరే సేల్ చేస్తుంటారా? లేదంటే?
మాకు జనరల్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఆర్డర్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఒకేసారి 300, 400 అట్లా అడుగుతూ ఉంటారు. వాళ్ళు అలాగా బల్క్లో కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు, హోల్సేల్గా కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. రీటైల్గా కూడా ఇక్కడ మాకు ఇక్కడ స్టాఫ్ ఉంటారు కాబట్టి యూనివర్సిటీలో స్టాఫ్ కూడా తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు.
ఓకే. ఆన్‌లైన్ ఆర్డర్స్ అలా ఏమైనా?
ఆన్లైన్ ఆర్డర్స్ లేవు, అన్నీ ఆఫ్లైనేనండి.
అంటే ఓన్లీ వినాయకులకైనా ఈ న్యాచురల్ కలర్స్, ఇంకా మిగతా వేటికైనా మీరు చేస్తుంటారా?
మేము హోలీ కలర్స్ కూడా చేస్తామండి. ఇప్పుడు హోలీ అప్పుడు బయట రసాయనాలతోటి కలిపిన రంగులు అమ్ముతూ ఉంటారు. అవి వాడడం మూలంగా మనకి స్కిన్ ర్యాషెస్ వస్తాయి, ఎలర్జీ వస్తుంది, పిల్లలకు కూడా హానికరం అది పీల్చినా కానీ, లేకపోతే ఎవరికన్నా ఆస్తమా ఉన్న వాళ్ళకి ఇంకా అగ్రవేట్ అవుతూ ఉంటుంది. అందుకని మేము ఈ కలర్స్ హోలీ కలర్స్ కూడా అమ్ముతాము, సెట్ లాగా అమ్ముతాం అనమాట. మాకు మంచి గ్రీను, మజంతా, పింక్, ఎల్లో, ఈ మధ్య బ్లాక్ కూడా తయారు చేయడం నేర్చుకున్నారు. సో ఇవన్నీ కలర్స్ అమ్ముతాము. ఆ కలర్స్ మనకేంటంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, బయట అమ్మే అదేంటి రసాయనిక రంగులు మనకి స్కిన్కి అంటుకుంటే పోదు, చాలా చాలా రోజుల వరకు పోదు. తర్వాత బాగా రబ్ చేయాలి, అదంతా మండుతూ ఉంటుంది. ఇదైతే వెంటనే కలర్స్ మనకి బాడీ మీద పడినా కానీ ఎక్కడ కళ్ళల్లో పడినా ఏం అవ్వదు, హానికరమే కాదు. అందుకని మేము వాటికి వాడతాము. తర్వాత ఇవే న్యాచురల్ పెయింట్స్ మేము ఇదేంటి గార్మెంట్స్కి కూడా డైయింగ్కి వాడుతున్నాం అనమాట. న్యాచురల్ కలర్స్ స్టోల్స్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, శారీస్ కానీ వీటికి కూడా ఈ న్యాచురల్ కలర్స్ వాడతాము.